పాటలు సినిమా సక్సెస్ లో కీలక పాత్ర పోషిస్తాయి. అతి తక్కువ సమయంలో జనాల్లోకి సినిమాను తీసుకెళ్లాలన్న పాట చాలా అవసరం. లిరికల్ సాంగ్ జనాలకి ఎక్కింది అంటే అది విజువల్ గా ఎలా ఉంటుందో అనే ఆతృత మొదలవుతుంది. అలా సినిమాను జనాల్లోకి తీసుకెళ్లాలన్నా, సక్సెస్ చేయాలన్నా 3-4 నిమిషాల పాటలే సినిమాకు ఎంతో కీలకం. ఈ ఏడాది కూడా జనాల్లోకి దూసుకెళ్లిన పాటలు, దానిని బట్టి ప్రేక్షకుల అంచనాలు పెంచిన పాటలు చాలానే ఉన్నాయి. రిజల్ట్ తో సంబంధం లేకుండా ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయాయి. మరి అవేంటో చూసేద్దామా? మహేష్ బాబు గుంటూరు కారంలో దమ్ మసాలా, కుర్చీ మడతపెట్టి పాటలు మాస్ ని ఓ రేంజ్ లో ఊపేశాయి. తమన్ ఈ రెండు పాటల్ని మహేష్ ఫ్యాన్స్ కి నచ్చేలా ఇవ్వగలిగాడు. అలాగే హనుమాన్ లో పూలమ్మే పిల్ల పాట జనాల్లోకి బాగా వెళ్ళింది. నాగార్జున నాసామరంగాలో ఎత్తుకెళ్ళాలి పాట సినిమా ప్రచారానికి బాగా కలిసొచ్చింది. కీరవాణి బాణి, చంద్రబోస్ సాహిత్యం, రామ్ మిరియాల పాడిన తీరు ఆడియన్స్ ని అలరించాయి. సుహాస్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాలోని గుమ్మా సాంగ్ యూత్ ని బాగా అట్రాక్ట్ చేసింది. రిజల్ట్ మాట పక్కన పెడితే రవితేజ ఈగల్ సినిమాలో ఆడుమచ్చ సాంగ్ సినిమాపై అంచనాలను పెంచడమే కాకుండా యువతను ఓ ఊపు ఊపేసింది. రాహుల్ సిప్లిగంజ్ ఎనర్జెటిక్ వాయిస్ పాటకు ప్లస్ అయింది. ప్రభాస్ కల్కిలో భైరవ థీమ్ ఆఫ్ కల్కి సాంగ్స్ పాన్ ఇండియాని ఆకర్షించాయి. వీటిని పాటల్లా కాకుండా థీమ్స్ లా కంపోజ్ చేసి వదిలారు. టిల్లు స్క్వేర్ లో అన్ని పాటలు జనాల్లోకి వెళ్ళాయి. టికెట్టే కొనకుండా రాధిక, ఓమై లిల్లీ, టిల్లు రీవ్యామ్ పాటలు యూత్ మాస్ అందరినీ అలరించాయి. రీల్స్ లో ప్రతి ఫోన్ లో సందడి చేశాయి. ఇక ఫ్యామిలీ స్టార్ లో నందనందన, కళ్యాణి వచ్చా వచ్చా పాటలు రీల్స్ లో తెగ తిరిగాయి. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో సుట్టంలా సూసి పాట వైరల్ అయింది. యువన్ శంకర్ రాజా చాలా గ్యాప్ తర్వాత ఓ క్యాచీ ట్యూన్ అందించాడు. గ్రామీణ నేపథ్యంలో తెరకెక్కిన కమిటీ కుర్రాళ్ళు సినిమాలో ఆ రోజులు మళ్లీ రావు పాట స్వీట్ మెలోడీగా నిలిచింది. డబుల్ ఇస్మార్ట్ లో స్టెప్పామార్, మారుముంత పాటలు మాస్ ని ఆకట్టుకున్నాయి. Mister Bachchan audio super hit అయింది. సితారా, రెప్పల్ డప్పుల్, నల్లంచు పాటలు ప్రజల్లోకి దూసిపోయాయి. సరిపోదా శనివారంలో భగభగా సాంగ్ సౌండ్ ట్రాక్ దద్దరిల్లిపోయింది. సందీప్ కిషన్ నటించిన ఊరు పేరు భైరవకోన సినిమాలోని మ్యూజిక్ కి మంచి మార్కులు పడ్డాయి. శేఖర్ చంద్ర సంగీతం అందించిన నిజమేనే చెబుతున్న హమ్మా హమ్మా పాటలు విపరీతంగా వైరల్ అయ్యాయి. శ్రీ విష్ణు ఓం భీం బుష్ సినిమాలో సర్ప్రైజింగ్ సాంగ్ భలే కుదిరింది. అరిజిత్ సింగ్ పాడిన అణువణువు పాట మళ్లీ మళ్లీ వినాలనిపించే మెలోడీగా చక్కని ఆదరణ సొంతం చేసుకుంది. శ్రీ విష్ణు స్వాగ్ సినిమాలో నీలో నాలో అనే ఓ మంచి రెట్రో మెలోడీ ఉంది. జనాల్లోకి వెళ్ళలేదు కానీ వివేక్ సాగర్ మంచి ఫీల్ తో కంపోజ్ చేశాడు ఈ పాటని. లక్కీ భాస్కర్ సినిమాలో శ్రీమతి గారి సాంగ్ మెల్లమెల్లగా జనాల్లోకి వెళ్ళింది. ఈ ఏడాది చార్ట్ బస్టర్స్ ఆల్బమ్ అంటే దేవరా. సినిమాలో పాటలన్నీ ఒకదానికి మించి ఒకటి హిట్ అయ్యాయి. ఫియర్ సాంగ్ ఆల్బమ్ అంచనాలను పెంచింది. రొమాంటిక్ యాంగిల్లో విడుదలైన చుట్టమల్లే సాంగ్ సినిమాకు ఓ రేంజ్ లో హైప్ తెచ్చింది. దావూది ఆయుధ పూజ పాటలు కూడా ఆడియన్స్ ని విపరీతంగా అలరించాయి. ముఖ్యంగా ఆయుధ పూజ పాటలో ఎన్టీఆర్ డ్యాన్స్ మూమెంట్స్ కి థియేటర్స్ లో విజిల్స్ పడ్డాయి. తారక్ ఫ్యాన్స్ ని ఖుషి చేసిన ఆల్బమ్ ని కంపోజ్ చేశాడు అనిరుద్. దేవిశ్రీ ప్రసాద్ మరోసారి తన మార్క్ చూపించాడు. పుష్ప 2 పాటలతో మ్యాజిక్ చేశాడు. దాదాపు అన్ని పాటలు సూపర్ హిట్టే. అయితే ప్రతి పాటని పుష్ప 1తో పోలిక పెట్టడం కాస్త ఇబ్బంది పెట్టింది. పుష్ప టైటిల్ సాంగ్, సూసేకి, ఫీలింగ్స్, కిసిక్ పాటలు మాస్ ని అలరించాయి. థియేటర్లో జాతర పాట సర్ప్రైజ్ చేసింది. అలాగే వచ్చే ఏడాది ఆరంభంలో రాబోతున్న సినిమాల మ్యూజిక్ జర్నీ మొదలుపెట్టాయి. Global star Ram Charan game changer లో జరగండి, రామచ్చ, నానా హర్యానా పాటలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. రీసెంట్ గా రిలీజ్ అయిన ధూప్ సాంగ్ లో చరణ్ డాన్సులు ప్రత్యేకంగా నిలిచాయి. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమాలోని గోదావరి గట్టు, మీను మీను పాటలు వైరల్ అయ్యాయి. చాలా ఏళ్ల తర్వాత రమణ గోగులతో ఆ పాట పాడించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నాగ చైతన్య తండేల్ సినిమాలో బుజ్జి తల్లి పాట కూడా జనాల్లోకి బాగా వెళ్ళింది. సో ఫ్రెండ్స్, ఇన్ని పాటల గురించి చెప్పుకున్నాం కదా, వీటన్నిటిలోకెల్లా మీకే పాట బాగా నచ్చిందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దే. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.